అధ్యక్షత వహించినటువంటి తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలు స్వర్ణలత గారు, మన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, అవనిగడ్డ నియోజకవర్గ అబ్జర్వర్ రాష్ట్ర పార్టీ కార్యదర్శి గణపతి శ్రీనివాసరావు గారు, అలాగే మధ్య వెంకటేశ్వరరావు గారు, నాయుడు గారు, అలాగే అవనిగడ్డ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు వెంకట కనకదుర్గ గారికి, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే పాప గారికి, అలాగే మన మాజీ గతంలో తెలుగు ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి డ్వాక్రా అంగన్వాడీ మహిళా అధ్యక్షురాలు సునీత గారికి, అలాగే చల్లపల్లి గ్రామ సర్పంచ్ గారు ఇప్పుడు డైరెక్టర్ గారు కృష్ణకుమార్ గారికి, కనకదుర్గ గారికి, జయలక్ష్మి గారికి, అలాగే స్వప్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి అందరికీ కూడా మహిళా నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తా ఉంటే ఇదివరకు ఆడవాళ్ళు నలుగురు ఐదుగురు బిక్కు బిక్కుమంట బస్సులో కూర్చునేవాళ్ళు. కానీ ఇవాళ మగవాళ్ళు బిక్కు బిక్కుమంట నలుగురు ఐదుగురు కూర్చుని ఇవాళ ప్రయాణం చేయటువంటి బస్సులు అంకే చూస్తుంటే ఆడపిల్లలతో కళకళలాడిపోతా ఉన్నాయి, మొహాలు కూడా వెలిగిపోతా ఉన్నాయి. గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా మహిళల్ని ప్రత్యేకించి ఇంత గౌరవం, ఇంత మర్యాద, మీరంతా కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయవచ్చు అంటే మీ ఎలా ఉందంటే మగవాళ్ళకేమో ప్రయాణం చేసి డబ్బులు ఇచ్చే ప్రయాణం చేయాలి, మీరు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, ఆర్టీసీ మీది. మరి ఇటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన ఈ హామీని మొన్న ఆగస్టు 16వ తారీఖు నుంచి అమలు చేయడం జరిగింది. దానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ ఆర్టీసీ బస్సుల యాజమాన్యానికి చైర్మన్ గా నేనుంటాం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇవాళ రోజున నా హయాంలో మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ యొక్క సౌకర్యం కలగజేయడం అనేది జరిగింది. ఇవాళ ఆర్టీసీకి 10,000 బస్సులు ఉంటే 8,000 బస్సులు స్త్రీలు ఉచితంగా ప్రయాణం చేయడానికి కేటాయించడం జరిగింది. అలాగే 60,000 మంది ఎంప్లాయీస్ ఉంటే ఎంప్లాయీస్ అంతా కూడా మీ ఉచిత బస్సు ప్రయాణానికి బస్సులు రిపేర్ చేయడానికి కానీ, కండక్టర్లుగా కానీ, డ్రైవర్లుగా కానీ, క్లీనర్లుగా కానీ పనిచేస్తున్నారు. ఇవాళ యావరేజ్న ఇప్పుడు మీరు 5,56,00,000 మంది ప్రయాణం చేశారు.
ఇప్పటికి 50 కోట్ల రూపాయలు డబ్బు ఖర్చు అయింది. అంటే 50 కోట్లు అంటే రోజుకు 5 కోట్లు చొప్పున ఇవాళ 28 రోజులు. ఈ రకంగా మీకోసం డబ్బులు ఖర్చు పెట్టడం మేము అనుకోవట్లా, మీకు లబ్ధి చేకూరింది, మీ ఆడవాళ్ళకి లబ్ధి చేకూరింది. ఒక ఆవిడ చెప్పింది, రోజుకు నాకు 100 రూపాయలు మిగులుతుంది అని. ప్రయాణం చేస్తే ఇవాళ కూలికి వెళ్ళే వాళ్ళకి మిగులుతున్నాయి, ఉద్యోగస్తులకి మిగులుతున్నాయి, వైద్యం చేసుకునే వాళ్ళకి మిగులుతున్నాయి, తల్లిదండ్రుల్ని కుటుంబ సభ్యుల్ని చూడటానికి వెళ్ళే వాళ్ళకి మిగులుతున్నాయి, తీర్థయాత్రకి వెళ్ళే వాళ్ళు కూడా మిగులుతా ఉన్నాయి. ఇంతమందికి ఈ యొక్క సౌకర్యాన్ని కలుగజేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అన్నీ కూడా నిలబెట్టుకుంటూ మరి వాళ్ళ రోజున పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, కూటమి ప్రభుత్వం మీకు ఎన్నికల ముందు మీ అందరికీ కూడా వాగ్దానం చేశారు. మన పార్టీ అధికారంలోకి రాగానే స్త్రీలకు అండగా నిలబడతామని, స్త్రీల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మీకు ఇవ్వడం జరిగింది. కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా పెన్షన్ పథకం కానీ, తల్లికి వందనం కానీ, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బస్సులు, ఇవాళ స్కూల్లో ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయడం వల్ల, చదువుకున్న డబ్బులు ఇవ్వడం వల్ల చాలా మంది చదువుకునే విద్యార్థులు పెరిగారు. ఇవాళ కాలేజీలో విద్యార్థుల శాతం పెరిగింది. కారణం ఏంటంటే తల్లిదండ్రులు భారంగా లేరు. ఇటువంటి సౌకర్యాలను కలగజేసి మిమ్మల్ని అందరినీ కూడా విద్యావంతులుగా తయారు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తా ఉంది. ఇవాళ రోజున సంక్షేమ కార్యక్రమాలే కాదు, సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రెండు కార్యక్రమాలు రెండు రెండు కడగా పెట్టుకుని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ P4 అనేది చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక. పేదవాళ్ళకి అండగా నిలబడాలి, ప్రైవేట్ పార్ట్నర్షిప్ స్కీమ్తో పేదవారిని ఆదుకోవాలి. డబ్బున్న వాళ్ళు పేదవారికి అండగా నిలబడితే పేదరికం పోతుంది. ఈ పేదరికాన్ని పోగొడితే భారతదేశంలో కూడా సమానత్వం ఏర్పడుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపుతో అనేక పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఇవాళ P4 కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అందరూ కూడా దత్తత తీసుకుని ఇవాళ పేదరికం నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ స్కీము చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన స్కీమ్ కి అనేక మంది పారిశ్రామికవేత్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా P4 ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగితే భారతదేశంలో మన రాష్ట్రంలో పేదరికం అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా చదువుకుని విద్యావంతులు అవుతారు. ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు తెలియపరచాలి. అంతేకాకుండా కల్పించాలని తెలుగుదేశం పార్టీ. మీరంతా కూడా ఆలోచన పరులు, మీరు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే నందమూరి తారక రామారావు గారు స్త్రీలకు ఆస్తిలో హక్కు, ఒక ఆస్తిలో వాటా కల్పించింది నందమూరి తారక రామారావు గారు. డ్వాక్రా మహిళలకి ఇవాళ స్వయం ప్రతిపత్తి సంఘాలు పెట్టి ఇవాళ డ్వాక్రా మహిళలు వాళ్ళ కళ్ళ మీద నిలబడుతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.
ఇంతే కాకుండా రాబోయే రోజుల్లో స్త్రీలకు ఉచితమైన బస్సు ప్రయాణం కల్పించింది మన కూటమి ప్రభుత్వం. రేపు రాబోయే రోజుల్లో మీరు చాలా గర్వంగా నిలబడే రోజులు, మీకు మంచి బంగారం లాంటి భవిష్యత్తు రాబోతా ఉన్నాయి. పార్లమెంట్ లో స్త్రీలకి 33% రిజర్వేషన్, అసెంబ్లీలో స్త్రీలకి 33% రిజర్వేషన్, అందులో ఎస్సీ బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉంటాయి. ఇవన్నీ కూడా సిఫార్సు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదించడమే తరువాయి. రాబోయే రోజుల్లో ఇవాళ రోజున 100 సీట్లుంటే 33 మంది స్త్రీలు పోటీ చేస్తారు. స్త్రీలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని రాసేది వాళ్లే, రాజ్యాంగాన్ని అమలుపరిచేది వాళ్లే. అటువంటి భవిష్యత్తు స్త్రీలకు రాబోతా ఉంది. అవన్నీ ఖచ్చితంగా అమలు జరుగుతాయి. ఇవాళ రోజున మీరంతా కూడా తరతరాలుగా స్త్రీలు అణగదొక్కబడి ఉన్నారు. తరతరాలుగా మీకు స్వేచ్ఛ లేదు. పురుష అహంకారంతో ఇవాళ తరతరాలుగా పురాణ కాలం నుంచి కూడా స్త్రీలు వెనకబడే ఉన్నారు. అలాంటి స్త్రీలకి ఈ రోజున అన్ని రకాలుగా ముందుకెళ్లే అవకాశం ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కల్పిస్తా ఉంది. భవిష్యత్ అంతా కూడా పురుషులతో సమానంగా, అవసరం వస్తే పురుషుల కన్నా ఎక్కువగా స్త్రీలు అధికారం చేపడతారు. గ్యారంటీగా మీరంతా కూడా మంచి మంత్రులు అవుతారు, రాజకీయాలు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు. రాబోయే రోజుల్లో భవిష్యత్తు అంతా మీదే. ఇటువంటి భవిష్యత్తుని కలిగిన స్త్రీలకి ఈ పాటలు వేయటంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటాం, అలాగే కూటమి ప్రభుత్వం ముందుంటాం. మరి మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు కలిగినటువంటి ఈ పార్టీకి మీరు వెన్నుదన్నుగా ఉన్నారని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదుపు తప్పి గాడి తప్పని పరిపాలనని గాడిలో పెట్టేందుకు అహర్నిశలు శ్రమిస్తా ఉన్నారు. పగలు రేత్రి కష్టపడతా ఉన్నారు. ఏ ప్రభుత్వం అయితే అవినీతి ప్రభుత్వం ఏర్పడి, నియంత ప్రభుత్వం ఏర్పడి తప్పుడు కేసులు బనాయించి ప్రజలు ఇబ్బంది పెట్టిందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో మీరంతా కూడా కొండంత అండగా నిలబడ్డారు. మీకు న్యాయం చేయడం మా ధర్మం అది. ఇవాళ రోజున తప్పనిసరిగా భవిష్యత్తులో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా నిలబడుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి రప్పించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య లేకుండా పనిచేస్తా ఉన్నారు. ఇవాళ రోజున ఎక్కడైతే కష్టం ఉందో చంద్రబాబు నాయుడు గారు గతంలో చార్ధామ్ అంటే ఉత్తరాఖండ్ వరదల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున నేను ఎంపీగా ఉన్నా. ఆ రోజున ఉత్తరాఖండ్ వరదలు రాగానే చంద్రబాబు నాయుడు గారు మీరు ఉత్తరాఖండ్ వెళ్ళి మీరు ఆఖరి ఆందోళన వచ్చే వరకు కూడా మీరు అక్కడే ఉండి అందరినీ రక్షించి తీసుకురావడంలో మీరు తప్పనిసరిగా పాత్ర వహించాలంటే నేను వెళ్ళి ఉత్తరాఖండ్లో ఉండి ఆ రోజున ఆఖరి విమానంలో 350 మందితో మాతో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రయాణం చేశారు. ఆ రోజున ఉత్తరాఖండ్ వరదల్లో చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉద్దానం కిడ్నీ బాధితులు శ్రీకాకుళం జిల్లాలో కిడ్నీ బాధితులు బాధపడతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకుని ప్రభుత్వాన్ని హెచ్చరించి వైద్య సదుపాయాలు అందించి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఉద్దానంలో ఉన్నటువంటి కిడ్నీ బాధితులు అండగా నిలబడ్డారు. అదేవిధంగా ఇవాళ మన యువ నాయకుడు లోకేష్ గారు ఇవాళ నేపాల్లో ఇవాళ ఊసకోత వస్తా ఉంటే, మారణహోమం జరుగుతూ ఉంటే అటువంటి పరిస్థితుల్లో నేపాల్లో ఉన్నటువంటి మన ఆంధ్రులు రక్షించడం కోసం ఈ రోజున 215 మంది ఆఖరి ఆంధ్రుల వరకు కూడా తీసుకొచ్చి వైజాగ్లో కొంతమంది, తిరుపతిలో కొంతమంది ఇవ్వడం జరిగింది. కష్టాల్లో ఉన్న, విదేశాల్లో ఉన్న వాళ్ళని కాపాడటంలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ ప్రత్యేకించి లోకేష్ గారు ఇవాళ చాలా చాలా గొప్ప విషయం. వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు మరి లోకేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.